హలో ఎవ్రీవన్, ఈరోజు నేను బొబ్బరి చిక్కుడుకాయ కూర ఏ విధంగా వండాలో చూపిస్తాను. ముందుగా బొబ్బరి చిక్కుడుకాయని ఏ విధంగా తుంచుకోవాలండి. కొంచెం మంది కత్తిపీటతో కట్ చేస్తారు, అలా అయితే పీచు రాదు. శుభ్రంగా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని ముందుగా కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ బొబ్బరి చిక్కుడుకాయని అందులో వేసేసి బాగా వేపుకోవాలి. వేపుకొని ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మెత్తగా అయిన తర్వాత తీసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన పోతుంది. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి వేయించుకోవాలి. ఒక రెండు రమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు తీసుకోండి. అవి కట్ చేసి అందులో వేసేసుకోండి. అవి కూడా బాగా మగ్గిన తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తాను. కొంచెం వెల్లుల్లి, అల్లం, ఒక స్పూన్ జీలకర్ర కచ్చపచ్చగా దంచుకోండి. దంచుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని టమాటా మగ్గిన తర్వాత అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసి మొత్తం పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంతవరకు కూడా మూత పెట్టి మగ్గించుకోండి. దీనిలో మొత్తం మసాలాలన్నీ యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చండి, కానీ నాకు ఇలాగే ఇష్టం, మరీ ఎక్కువ వేసుకోను. మీకు ఈ విధంగా నచ్చినట్లయితే అల్లం వెల్లుల్లి పేస్టు, మిగతా మసాలాలన్నీ కూడా వేసుకొని వండుకోవచ్చండి. నేనైతే ఇవి ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడగా కారం, ఉప్పు, పసుపు వేసుకొని తగిలిన నీళ్ళు పోసుకొని ఉడికించుకున్నాను. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి మగ్గనించానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడకుండా చూసుకుంటూ దించే ముందు కాస్త చివరిలో కొత్తిమీర వేసుకున్నాను. అందులో ఉన్న వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోవాలండి. అప్పుడు మన కూర తయారవుతుంది. బొబ్బరి చిక్కుడుకాయ కూర చాలా హెల్తీ అండి, హెల్త్ కూడా చాలా మంచిది. నేను ఇక్కడ మట్టి పాత్ర ఉపయోగించాను కాబట్టి ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆపేస్తున్నానండి. ఎందుకంటే అది చాలా వేడి ఎక్కువైపోయి ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పావు గంట పక్కన వదిలేస్తే అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోతుందండి. మూత పెట్టి అలా వదిలేయడం వల్ల మొత్తం అంతా దగ్గరికి అయిపోతుందండి. స్టవ్ ఆపేసాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అలా వదిలేస్తే దగ్గరగా అయిపోయింది. దీనిలోకి చారు కాంబినేషన్లో బాగుంటుందండి. లేదు మాకు చారు ఇష్టం లేదనుకుంటే ఓన్లీ దీంతో కూడా తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే కూర రెడీ అయిపోగానే వెంటనే వేసుకొని తినేసానండి. చాలా టేస్ట్గా ఉంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, మర్చిపోవద్దు. Thank you so much for watching my video.